సంతోషంగా అడుగుపెట్టిన ఎమ్మెల్యే అక్కడ పరిస్థితి చూసి అవాక్కయ్యారు. అడుగు తీసి అడుగు వేయలేనంతగా మురికి నీరు పారుతుంటే చలించిపోయారు.
అయితే ప్రతిసారి చెప్తాను నేను, మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేయకుండా నా పేరు గణేష్ కాదు. ఎందుకంటే ఏ ఆఫీసర్ చేయకుండా ఆ ఇంటి ముందు ధర్నా, ఎందుకంటే ఈ పద్ధతి కాదు. ఇన్ని ఇన్ని రోజులు అంటే ఎవరు అనుకుంటారండి? ఎవడని చూస్తే నా నా ఫెయిలియర్ అనుకుంటారు. ఫెయిలియర్ ఎవరిది?
ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల
వెంటనే అధికారులకు ఫోన్ చేసి వీడియో కాల్తో పరిస్థితి చూపించారు. వారి నుంచి సరైన రీతిలో స్పందన లేదంటూ బస్తీవాసులంతా తెలపడంతో వెంటనే వాటర్ వర్క్స్ ఎండీకి ఫోన్ చేసి ఇలా ఉంది అధికారుల పనితీరంటూ మండిపడ్డారు.
ఆయన ఏదో మీరు పెట్టిన అప్లికేషన్ ఉంది, ఎస్టిమేషన్ ఉంది అంటారు, కానీ ఏం సార్ విషయం ఇది?
దైవ జ్వాల దావాగ్ని జ్వాల జీవ జ్వాల ప్రాణ జ్వాల.
ఉన్నతాధికారి నుంచి మెసేజ్ రావడంతో అధికారులు పరుగులు తీసి అక్కడికి చేరుకోగా ఇదేనా మీ పనితీరంటూ తలంటేశారు. ఏడాది పొడవున సమస్య ఇలానే ఉంటే ఇదే చోట మీ పిల్లల్ని తిరగనిస్తారా అంటూ మండిపడడమే కాదు, వారం రోజుల్లో సమస్య పరిష్కారం చేయకపోతే మీ ఇంటి ముందు ధర్నా చేస్తానంటూ అల్టిమేట్ ఇవ్వడమే కాదు, ఇలా చేయకపోతే నేను శ్రీ గణేష్నే కాదంటూ అధికారులకు తన ఆగ్రహ జ్వాలలతో జలకి చేశారు.
చిన్న పిల్లలు కూడా దీంట్లోనే ఆడుకోవాల్సి వస్తుంది. ఏమైనా మంచి మన పిల్లలు అనేది ఆనందిస్తామా? మీ ఇంటి ముందు ఉంటే ఇన్ని రోజులు ఉంటావా? సంవత్సరం నుంచి ఉన్నావు, సంవత్సరం నుంచి అదే మాట చెప్తుంది. నాకు వారం రోజుల క్లియర్ చేసి పెట్టి
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ లో నేడు వైలెంట్ గా రెండో యాంగిల్ ను అధికారులకు చూపించినంత పనిచేశారు. ఎప్పుడు సైలెంట్ గా ఇది చేయండి అది చేయంటూ సిఫార్సు చేసే ఎమ్మెల్యేలో ఇంతటి ఆగ్రహావేశాలు చూసి అధికారులకు షాక్ కాగా ఇక ఉరుకులు పరుగులు పెట్టక తప్పలేదు. ఇక అసలు విషయానికి వస్తే మోండా డివిజన్ లోని అంబేద్కర్ నగర్ లో బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. అయితే ఆ సమయంలో రోడ్డు మార్గంలో పొంగి పొర్లుతూ కిలోమీటర్ల మేర డ్రైనేజీ నీరు పారడం చూసి ఇక వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఇదేమి పరిస్థితి అంటూ స్థానికులను ప్రశ్నించగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎల్లప్పుడూ ఇదే పరిస్థితి అంటూ బస్తీ కాలనీవాసులకు తెలియజేశారు. వెంటనే secunderabad హెచ్ఎన్డబ్ల్యూ ఎస్ఎస్బి జీఎం వినోద్ను సంప్రదించగా అటు నుంచి అంతగా స్పందన రాకపోవడంతో వెంటనే వాటర్ వర్క్స్ ఎండీ అశోక్ రెడ్డికి వీడియోలు పంపడంతో పాటు ఇలా ఉంది అధికారుల పనితీరంటూ తెలియజేశారు.
పిల్లలకి పని చేయకుంటే ఈ అన్ని సాకులు చెప్తే ఏంది? పబ్లిక్ ఇంత ఇబ్బంది పడుతుంటే నేను ఆరు నెలల నుంచి ఇంకా కూడా నువ్వు ఇది అది చెప్తావా నాకు? ఏంటంటే పరిస్థితి అదొక సేవరేజ్ లైను ఆ టీచర్స్ కాలనీ నుంచి రైలు వరకు ఉంది.
ఆయన హామీతో తిరుగు ప్రయాణం కాగా నిమిషాల వ్యవధిలోనే ఎండీ అశోక్ రెడ్డి సమాచారం ఇచ్చారో లేక అధికారులు తేరుకున్నారో కానీ పరుగులు పెడుతూ జీఎం వినోద్తో పాటు మిగతా అధికారులు అక్కడికి చేరుకున్నారు. వారు పనులు చేస్తామని నిధులు అంతగా లేవంటూ సమాధానం ఇవ్వడంతో ఇక మరింత అసహనానికి లోనయ్యారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. నిధులు లేకపోతే తనకు చెప్పాలని, రాష్ట్రాన్ని బాగు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ బాగు చేస్తానంటూ నేను తిరుగుతుంటే ఎమ్మెల్యే పనితీరు బా సరిగ్గా లేదంటూ చెప్పేలా మీ పనితీరు ఉందంటూ మండిపడ్డారు. ఇలాంటి చోట మీ పిల్లల్ని తిరగనిస్తారా అంటూ అధికారులను సూటిగా ప్రశ్నించడంతో పాటు వారం రోజుల్లో సమస్య పరిష్కారం కాకపోతే మీ ఇంటి ముందే తాను ధర్నా చేస్తానని, లేకపోతే తాను శ్రీ గణేష్నే కాదంటూ అల్టిమేట్ ఇవ్వడంతో అధికారులు షాక్ కాగా, నిధులు లేకపోతే తన దృష్టికి తీసుకురావాలని, అంతేకాని మీ ఇష్టానుసారంగా ఊరుకుంటే తాను ఊరుకోనంటూ తెలియజేయడం విశేషం.
బడ్జెట్ అలర్ట్ చేపిస్తా, నేను చేసుకో, వన్ వీక్లో అయితే అటు ప్రతిసారి చెప్తాను. నేను మీ ఇంటి మీద వచ్చి ధర్నా చేపించకుండా నా పేరు గణేష్ కాదు. ఎందుకంటే ఏ ఆఫీసర్ చేయకుండా ఆ ఇంటి మీద ధర్నా, ఎందుకంటే ఈ పద్ధతి కాదు. ఇన్ని ఇన్ని రోజులు అంటే ఎవరు అనుకుంటారండి? ఎవడని చూస్తే నా నా ఫెయిలియర్ అనుకుంటారు. ఫెయిలియర్ ఎవరిది? కారణాలు నాకు చెప్తే ఏం ఫైదా? బీయింగ్.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ లో వైలెంట్ యాంగిల్ చూసిన అధికారులు కాస్త గంటల వ్యవధిలోనే అక్కడ రోడ్డుపై మురుగునీరు పారకుండా చర్యలు తీసుకోగా, అంతసేపు చెరువును తలపించిన రోడ్డు కాస్త చుక్క నీరు లేకుండా శుభ్రం కాగా, ఇదేదో ఎమ్మెల్యే రాకముందు చర్యలు తీసుకుంటే ఈ రోజు అంతా సవ్యంగా సాగిపోయేది కాగా, మరి ఇప్పటికైనా శాశ్వతంగా పరిష్కారం చేస్తారా లేదా అనేది వేచి చూడాలి.
ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల.
ఒక్కో దొంగను పట్టుకోవడానికి సుమారు ఐదు వందల సీసీ కెమెరాలు గాలించారు. చిట్ట చివరకు వారాసిగూడ నుంచి మచ్చబొల్లారం వరకు సీసీ వీడియోలు జల్లెడ పట్టారు.
చిక్కి చిల్లరంత ముట్టబడి సంచిలోన దూకేరు గోడలోని దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ దొంగ
ఎవరా దొంగ అంటూ ఆనవాళ్లతో ఎంత పరీక్షించినా పోలీసులకు వచ్చింది మహిళా దొంగ, వెళ్లేది మగ దొంగ అంటూ ఆనవాళ్లు లభించడంతో అంతా ఆశ్చర్యపోయారు.
దొంగ దొంగ.
ఇంట్రెస్ట్ కేసుగా కనిపించిన ఈ కేసును లోతుగా దర్యాప్తు జరిపి అదే ఆ దొంగ స్పెషాలిటీ అంటూ గుర్తించారు. ఇంతకు ఎవరింట్లోనో దొంగతనం చేసే మజా ఏముందనుకుందో ఏమో కానీ ఏకంగా తెలిసిన వారింటికే కన్నాలు వేస్తున్న ఆ మహిళా దొంగను పోలీసులు పట్టేశారు.
అక్కడ వరకు ఉన్న ఒక ఫైవ్ హండ్రెడ్ సీసీ కెమెరాస్ ద్వారా ఈ నేరస్తురాలను గుర్తించడం జరిగింది. ఇందులో క్లాసికల్గా ఎగ్జాంపుల్ ఏమంటే, ఈ లేడీ ఆడ మనిషి దొంగతనానికి వచ్చి దొంగతనం చేసిన దొంగతనానికి చీరతో వస్తుంది. దొంగతనం చేసిన తర్వాత మారువేషంలో జీన్ పాయింట్ ఆరు కోట్ వేసుకొని దర్యాప్తును పక్కదో పట్టించే క్రమంలో ఈమె యొక్క మోడస్ ఆపరేండి అన్నట్టు.
ఓ మహిళ చీరకట్టుతో వచ్చి ఓ ఇంట్లోకి వెళ్ళింది. అనంతరం కొంత సమయానికి అదే మార్గంలో జీన్స్ ప్యాంట్ వేసిన వ్యక్తి అక్కడి నుంచి వెళ్లిపోయారు. వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ దొంగతనం కేసు విచారణలో పోలీసులకు ఎదురైన చిక్కుముడిది. వచ్చింది ఆడదొంగ, వెళ్ళింది మగదొంగ, ఏంటి ట్విస్ట్ అంటూ ఓ తీగలాగడానికి వారాసిగూడ నుంచి మొదలెట్టి ఇక దొంగ వెళ్ళిన మార్గంలో ఐదు వందల సీసీ కెమెరాలు గాలించారు. ఒక్కో స్టేజ్ లో ఒక్కో వాహనం మారుతూ పోలీసులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఎదురవుతుంటే దృష్టి మరల్చకుండా అదే దొంగను సీసీ కెమెరాలో ఫాలో అవుతూ కేసు ఛేదనంతో డివిజన్ క్రైమ్ టీం మొత్తం నిమగ్నమైంది. వచ్చింది మగ ఆడ దొంగ అన్న విషయంతో పాటు ఒకసారి క్యాబ్లో మరోసారి ఆటోలో ఇలా మారుతూ కనిపించడంతో ఇక లోతుగా దర్యాప్తు జరుపుతూ అసలు దొంగను మచ్చబొల్లారంలో పట్టేశారు. ఆమె పేరు గడ్డ మీద విజయ, ఉండేది మచ్చబొల్లారం. గతంలో రెండు దొంగతనం కేసులో జైలు కూడా వెళ్ళింది. అయినా ఆవిడలో మార్పు రాలేదు. బయట వారి ఇంట్లో దొంగతనం చేస్తే కిక్కేమనుకుందో ఏమో కానీ తెలిసిన వారింటిని టార్గెట్ చేసి వారి ఇంట్లో లేని సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనం చేసింది.
అయితే దొంగతనం కోసం వెళ్లే సమయంలో చీరలో మహిళగా వెళ్లి దొంగతనం అయిపోయిన తర్వాత అక్కడే డ్రెస్ మార్చుకుని ప్యాంటు షర్ట్లో తిరుగుతూ ప్రయాణమయ్యేది. ఇక ఆమె తెలివి చూసి అందరూ అవాక్ కావాల్సిన పరిస్థితి అయితే ఒకే వాహనం అయితే పోలీసులు కనిపెడతారని ఆటో, క్యాబు ఇలా పలు రకాల వాహనాలు మార్చుతూ ఎటు వెళ్ళిందో గుర్తుపట్టకుండా జాగ్రత్త పడేది. ఇలా ఎన్ని జిమ్ముకులు చేసినా చివరికి వారాసిగూడ పోలీసులు మాత్రం పట్టేశారు. తెలిసిన వారి ఇంట్లోనే దొంగతనం చేసిన విజయను అరెస్ట్ చేసి ఆమె వద్ద నుండి ఆరున్నర తులాల బంగారం, కేజీన్నర వెండి, ముప్పై ఎనిమిది వేల నగదును స్వాధీనం చేసుకున్నారు.
పరిచయమైన వ్యక్తే వాళ్ళు బయటికి వెళ్ళిన దాన్ని చూసి నేరం చేయటం అనేది ఈమె యొక్క ప్రత్యేకత. అదే రకంగా మళ్ళీ వాళ్ళెమ్మటే ఉంటూ దొంగతనం జరిగిన తిరగటం కూడా ఈమె ప్రత్యేకత. సో కాబట్టి ఈ దర్యాప్తు ఈ రకంగా చేశాము. ఈమె ఇంతకుముందు కూడా రాచకొండ పోలీసులు కూడా ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది దొంగతనం కేసులో. ఈమె మీద ప్రీవియస్గా రెండు కేసులు కూడా ఉన్నాయి.
ఈ కిలాడి మహిళా దొంగ వేసిన వేషాలకు, మార్చిన వేషధారణకు పోలీసులు ఎంతో కష్టపడగా ఈ కేసు ఛేదనతో డివిజన్ మొత్తంగా క్రైమ్ విభాగానికి పెద్ద పరీక్ష పెట్టగా చివరికి విజయవంతంగా పోలీసులు మహిళా దొంగను కటకటాల వెనక్కి నెట్టారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. రెవెన్యూ శాఖ అధికారులు ప్రకటించిన లబ్ధిదారుల జాబితాపై అభ్యంతరాలు పెరుగుతున్నాయి. జాబితాలో తమ పేర్లు రాలేదంటే తమ పేర్లు రాలేదంటూ లబ్ధిదారులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోటా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో ముప్పై నిమిషాల పాటు చర్చలు జరిపారు. ఉత్కంఠ రేపుతున్న మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
అయితేనే ఉంటాయి అన్ని జాతరలు. ఇక్కడ తిట్టినా ఆయన నాకు తెలియకుండానే లిస్ట్ ఇచ్చిండు. చూడాలి మరి ఎవరెవరు ఉన్నారో అంత లిస్ట్ పెట్టి ఇస్తున్నాము.
secunderabad contonment నియోజకవర్గంలోని ఓల్డ్ మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ఇప్పట్లో కొలిక్కి వచ్చేలా లేదు. మారేడుపల్లి రెవెన్యూ శాఖ అధికారులు ప్రకటించిన జాబితాపై ఎన్నో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న ఎంపీ ఈటల రాజేందర్ను హైదరాబాద్ జిల్లా కలెక్టర్ను కలిసిన లబ్ధిదారులు నేడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి తమకు అన్యాయం జరుగుతుందని న్యాయం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు.
అంతే అంతా అంతా సార్, మీరేమన్నారు? ఒకటి వచ్చిన వాళ్ళకి రెండు ఇస్తారు, రెండు వచ్చిన వాళ్ళకి మూడు ఇయ్యన్నారా? మూడు వచ్చిన వాళ్ళకి కూడా నాలుగో వచ్చింది. ఇప్పుడు నాలుగోది వచ్చింది.
వచ్చిందా? అంటే ఎక్కువ ఎక్కువ వచ్చినాయి ఏమున్నాయి అన్ని తీసి రాసుకో.
ఆ మళ్ళా ఏ ఏ జాగా మీద అయితే ఇల్లు కట్టుకున్నారో ఆ జాగా మీద మళ్ళీ డబల్ బెడ్రూమ్ కూడా వచ్చింది సార్. అన్ని నేను రెండు మూడు మాటలు చెప్పిన అయినా కూడా ఆయన ఇంకా వినిపించుకుంటలేరు.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారులతో ఎమ్మెల్యే నివాసం కిక్కిరిసిపోయింది. పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిసి రెవెన్యూ శాఖ అధికారులు ప్రకటించిన జాబితాలో తమ పేర్లు రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేయడంతో సమస్యను పరిష్కరించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ రెవెన్యూ శాఖ అధికారులకు మరోసారి లబ్ధిదారుల ఎంపికపై సమగ్ర విచారణ చేపట్టి అక్రమాలకు తావు లేకుండా లబ్ధిదారుల ఎంపిక చేయాలంటూ కోరారు. తుకారం గేట్లోని తన నివాసం వద్దకు పెద్ద సంఖ్యలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు రావడంతో మారేడుపల్లి ఎంఆర్ఓను కలిసి తమ పేర్లు ఎందుకు జాబితాలో ప్రకటించలేదన్న విషయంపై రాతపూర్వకంగా స్పష్టత తీసుకోవాలని, ఒకవేళ ఇండ్లకు అర్హులైతే తమకెందుకు కేటాయించాలనే దానిపై లిఖితపూర్వకంగా రాసిస్తే ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన వారి జాబితాను రూపొందించడానికి మరో అవకాశం ఉంటుందంటూ శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు.
ఎంఆర్ఓ గారు కలుస్తా అన్నారు.
ఈ అమ్మకి ఎందుకు ఇయ్యరు అని ఒక రిమార్క్ రాయమని, ఇస్తే ఎందుకు ఇచ్చినాము, ఇయ్యకుంటే ఎందుకు ఇస్తలేము, నాకు రిమార్క్ రాసి ఇమ్మని చెప్పు. వీళ్ళందరూ అరు అరులు అని చెప్తుర్రు, వారికి ఏ కారణంగా ఇలా పేరు తీసేసిండు, వేరే పేర్లు ఎందుకు పెట్టిండు అని నువ్వు అడిగి రాసుకరా. ఆప్లోగా ఏక్ గంట కానీ దో గంట బయట వా, ఎందుకు ఇస్తలేడు అనేది ఆయన రాసి ఇవ్వాల. దాని తర్వాత నేను ఏం చేయాలో చేస్తా.
ప్రస్తుతం ప్రకటించిన జాబితా ఫైనల్ లిస్టు కాదని, మరికొన్ని మార్పులు చేర్పులు ఉంటాయని, అర్హులైన వారి పేర్లు రాకపోతే మరోసారి ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లి లిఖితపూర్వకంగా తమ అభ్యర్థనను తెలియజేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తనను కలిసేందుకు వచ్చిన లబ్ధిదారులకు తెలియజేశారు.
లిస్టు ఫైనల్ కాదమ్మా, అంటే ఒకవేళ దాంట్లో అందరూ నిజమైన అర్హులు ఉంటేనేమో ఆ లిస్ట్ వస్తుంది. ఇప్పుడు నిజమైన అర్హులు కాకుండా వచ్చిన వాళ్ళే మళ్ళీ వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఏమన్నా జరిగిందనుకో ఆ పేర్లు మనం తీసేయచ్చు.
నిన్న చెప్పిన sir.
Monda division corporator Kontham Deepika Naresh cantonment M L A Sri Ganesh ను శనివారం ఉదయం తుకారం గేట్లోని ఎమ్మెల్యే నివాసం వద్ద కలిశారు. సుమారు ముప్పై నిమిషాల పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో సమావేశమయ్యారు. శుక్రవారం మారడపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి ఎంపీ ఈటల రాజేందర్, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ సూరిశెట్టిని కలిసిన కొంతం దీపికా నరేష్ శనివారం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలవడం పట్ల మారడపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక విషయంలో కలిశారన్న ప్రచారం సైతం జోరుగా సాగుతుంది. అయితే ఏసీపీ శ్రీహరి నివాసంలో శుభకార్యానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను అందించేందుకు మాత్రమే ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఏసీపీ శ్రీహరి, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు కలిసినట్లుగా చెప్తున్నప్పటికీ ముప్పై నిమిషాల పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కొంతం దీపికా నరేష్ దంపతులు సమావేశం కావడంతో మారడపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక విషయంలోనూ పలు చర్చలు జరిపినట్లుగా ప్రచారం సాగుతుంది.
అయితేనే ఉంటాయి అన్ని జాతరలు. ఇక్కడ తిట్టినా ఆయన తెలియకుండానే లిస్ట్ ఇచ్చిండు, చూడాలి మరి ఎవరు ఉన్నారో అంత లిస్ట్ పెట్టి ఇస్తున్నాము.
మారడపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను మరింత వేగవంతంగా పూర్తి చేసి ఉత్కంఠ వాతావరణానికి తెరదింపాలని భావిస్తున్నారు. రెవెన్యూ శాఖ అధికారులు ప్రకటించిన జాబితాపై ఎన్నో అభ్యర్థనలు వస్తుండటంతో మరోసారి లబ్ధిదారుల విన్నపాలను పరిగణలోకి తీసుకుని మరో జాబితా రూపొందించాలనే ప్రతిపాదనలు సైతం ప్రజాప్రతినిధులు రెవెన్యూ శాఖ అధికారులను కోరుతున్నారు. క్లైమాక్స్ కు చేరిందనుకున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వ్యవహారం మొదటికి రావడంతో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చేటప్పుడు, ఫిర్యాదులను పరిశీలించేటప్పుడు ఇలా అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. విమర్శలు చేసుకునే నాయకులు ఎప్పుడు ఎవరి వైపు మలుపు తిరుగుతారో తెలియని పరిస్థితి సైతం నెలకొంది.
డైమండ్ పాయింట్ రోడ్డు మార్గంలో వాహనదారుల వెదపై బోర్డు అధికారులు స్పందించారు. SCB News Telugulo వచ్చిన కథనంతో డైమండ్ పాయింట్ మార్గంలో రోడ్లకు మరమ్మతులు చేసే పనిలో బోర్డు సిబ్బంది నిమగ్నమయ్యారు. డైమండ్ పాయింట్ మార్గంలో కొట్టుకుపోయిన రోడ్ల స్థానంలో ప్యాచ్ వర్కులు చేసే పనిలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా డైమండ్ పాయింట్ నుంచి బోయిన్పల్లి మార్గంతో పాటు చుట్టుపక్కల ఉన్న గుంతల్లో పూడ్చటంతో పాటు మరొక ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు వహిస్తూ గుంతల మార్గంలో వాహనాలు సవ్యంగా నడిచేలా ప్యాచ్ వర్కులు పూర్తి చేశారు. బోర్డు అధికారుల ఆదేశాలతో బోర్డు సిబ్బంది వెంటనే పనులు చేయటంపై వాహనదారులు సంతోషం వ్యక్తం చేశారు.
మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి నిరసన కార్యక్రమంలో బీజేపీ కార్పొరేటర్లు, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బాన్గా నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. ఎంపీ ఈటెల ఆదేశాలతో బీజేపీ కార్పొరేటర్లు ఖైరతాబాద్ లోని హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బీ కార్యాలయానికి తరలిరాగా జీహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అధికారుల మధ్య సమన్వయ లోపంతో పలు సమస్యలు ఇంకా పెండింగ్ లోనే ఉంటున్నాయంటూ తమ నిరసనను తెలియజేశారు. నిధులు మంజూరు జరిగినా పనులు మాత్రం పూర్తి కావటం లేదంటూ నిరసన తెలియజేయడంతో పాటు వర్షాకాలం సమీపిస్తున్న సందర్భంగా వెంటనే సిబ్బందిని పెంచడంతో పాటు పనులు పూర్తి చేయాలంటూ ఎండీ అశోక్ రెడ్డిని కోరారు. తన వంతుగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అంబేద్కర్ నగర్ సమస్యను ఎండీకి వివరించడంతో పాటు వెంటనే సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఎండీని కోరారు. కంటోన్మెంట్ ఈ చావని సేవలు తాత్కాలికంగా నిలిచిపోవడంతో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ చేసుకున్న విజ్ఞప్తితో ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకునేందుకు కాలనీలో ఏర్పాటు చేసిన క్యాంపుకు విశేష స్పందన లభించింది. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా ఓల్డ్ వాసవి నగర్ లో ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్ల కొరకు ప్రత్యేకంగా కౌంటర్ ను ఏర్పాటు చేయాలని సీఓ మధుకర్ నాయక్ విజ్ఞప్తి చేశారు. శనివారం బోర్డు సిబ్బంది వాసవి నగర్ కమ్యూనిటీ హాల్లో ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపు కౌంటర్లను ఏర్పాటు చేశారు. కాలనీవాసులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రాపర్టీ ట్యాక్స్ల బకాయిలను చెల్లించడం పట్ల సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు. ఈ చావని తాత్కాలికంగా నిలిపివేయడంతో ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకునే వారు బోర్డు కార్యాలయానికి వెళ్లి కట్టుకోవాల్సి వస్తున్నందున వాసవి నగర్ కాలనీలో ప్రాపర్టీ ట్యాక్స్ కౌంటర్ను ఏర్పాటు చేయాలని బోర్డు సీఈఓకు కోరటంతో వెంటనే ఏర్పాటు చేయడంతో కాలనీవాసులు పెద్ద ఎత్తున ప్రాపర్టీ ట్యాక్స్ బకాయిలను చెల్లించుకోవడం జరిగిందని, సుమారు తొమ్మిది లక్షల రూపాయల వరకు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపు జరిగాయని సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ అధ్యక్షుడు Nageswararao, property tax superintendent Sivarao, tax inspector Ravi, పన్ను కలెక్టర్ గణేష్ తో పాటు పలువురు శనివారం జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
గెలిచిన ఎమ్మెల్యే విదేశాల విహారయాత్రలో ఉండగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే అధికారులను వెంటబెట్టుకుని నియోజకవర్గంలో రోజుకో డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కోట నీలిమ సనత్ నగర్ నియోజకవర్గంలో డివిజన్ల వారీగా పర్యటన చేస్తున్నారు. పలు విభాగాల జీహెచ్ఎంసీ అధికారులను వెంటబెట్టుకుని ఇంటింటికి వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకుంటూ వెనువెంటనే అధికారులతో నోట్ చేయించి ఇక్కడ ఉన్న సమస్యను ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తారు చెప్పండి అంటూ వారిని వివరణ కోరుతూ కోట నీలిమ సనత్ నగర్లో తన పర్యటన కొనసాగిస్తున్నారు.
ले आए, तुमने रुका रहा, हम रुक गए।
శనివారం సనత్ నగర్ డివిజన్లో అల్లావుద్దీన్ కోటి ప్రాంతంలో పర్యటించారు. హెల్త్ విభాగం అధికారులు చంద్రశేఖర్, జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు జమీన్, విద్యుత్ శాఖ అధికారులు నారాయణ, వాటర్ బాక్స్ అధికారులు హిందూజాతో పాటు పలు విభాగాల అధికారులతో కలిసి సనత్ నగర్ డివిజన్లో పర్యటన చేపట్టారు. ఇంటింటికి వెళ్లి ప్రతి సమస్యను అడిగి తెలుసుకుంటూ అధికారులకు ఆ సమస్యను పరిష్కరించాలని సూచించారు. మొదటి రోజు పర్యటనలో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని, మరుసటి రోజు పర్యటించి సమస్య ఎంతవరకు పరిష్కరించాలో చూడడం జరుగుతుందని కోట నీలిమ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వమని కోట నీలిమ అన్నారు. డివిజన్ల వారీగా పర్యటనలు చేస్తూ సమస్యలు తెలుసుకుంటూ కాంగ్రెస్ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు కోట నీలిమ తెలిపారు.
ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరిగింది. ఎప్పటిలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలతోనే ఉంటుంది, ప్రజలకే సేవ చేస్తుంది. అలాగే మాతో ఈ రోజున ఈ అందరూ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ నా thank you. ఏ రకమైన డిఫరెన్సెస్ లేకుండా అందరం కలిసి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేద్దామనే ప్రయత్నంలో ఉన్నాం.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొత్త లుక్కున్న కొత్త కారును సొంతం చేసుకున్నారు. కార్లంటే ఆయనకు అత్యంత ఇష్టం. ఇప్పుడు నూతనంగా మెర్సిడీస్ బెంజ్ కారును కొనుగోలు చేశారు. కోట్ల రూపాయల కారును ఆయన కొనుగోలు చేయగా ఆ కారులో ఆయన కుటుంబంతో కలిసి ప్రయాణం సాగిస్తూ చివరికి ఇంటికి చేరారు. ఇప్పుడు ఇంటి ముందు ఈ కొత్త కారును అంతా చూసి ఆశ్చర్యపోతుండగా శ్రీ గణేష మజాకా అంటూ పలువురు ఆయన మెర్సిడీస్ బెంజ్ కారును పరిశీలిస్తున్నారు. అయితే ఆయన కొత్త కారుపై కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్ ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. కొత్త కారుతో ఉన్న ఫోటోను ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేయడంతో పాటు పదకొండు నెలల్లోనే ఎమ్మెల్యే గారు సూపర్ స్పీడ్ గా ముందుకు సాగుతున్నారంటూ అభివర్ణించగా అందులో తాత్పర్యం ఏమిటి అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. నూతనంగా మరో రెండంతస్తుల నిర్మాణం అవుతున్న సెట్విన్ కేంద్ర భవనంను మాజీ deputy speaker Secunderabad M L A Padmarao పరిశీలించారు. సెట్విన్ కేంద్రం ద్వారా ఎంతో మంది శిక్షణ తీసుకుని ఉపాధి పొందడంపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు మరిన్ని కోర్సులను అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలియజేశారు. secunderabad సీతాఫల్మండిలో నూతనంగా మరో రెండంతస్తులు నిర్మాణం అవుతున్న భవనం పనులను పచ్చన పరిశీలించారు. నాణ్యత పనులు త్వరితగతిన పూర్తి చేయాలంటూ అధికారులకు సూచించడంతో పాటు మరిన్ని కోర్సులను అందుబాటులోకి తీసుకువస్తే నూతనంగా మరింత మంది శిక్షణ తీసుకోవడానికి ముందుకొస్తారు అంటూ తెలియజేశారు. నూతనంగా నిర్మాణం అవుతున్న భవన పరిశీలనలో సెట్విన్ సెంటర్ ఇన్ఛార్జ్ అనితతో పాటు పలువురు పాల్గొన్నారు.
సంవత్సరాల చరిత్ర కలిగిన రామన్నకుంటకు మంచి రోజులు రానున్నాయా? కంటోన్మెంట్ బోర్డు ఆధీనంలో ఉన్న రామన్నకుంటకు సుందరీకరణకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించేందుకు ముందుకు రావడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నంతో రామన్నకుంట రూపురేఖలు మారబోతున్నాయా? హెచ్ఎండిఏ అధికారుల ఆలోచన ఏమిటి? కంటోన్మెంట్ బోర్డు అధికారుల సహకారం అందుతుందా? సుందరీకరణకు కోట్లాది రూపాయల నిధులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీసుకొస్తారా? రామన్నకుంట సుందరీకరణకు మోక్ష ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అంత ప్రపోజ్ చేయండి. హైయెస్ట్ బడ్జెట్ మనకు శాంక్షన్ అవుతుంది, హైయెస్ట్ వర్క్ అంటే ఇప్పుడైతే అదే రీతిగా మనం చేసుకొని ఇప్పుడు నేను నేను చేసుకొని పోయినట్టు కాదు, భావి తరాలు జనరేషన్స్ గుర్తుంటట్టు, జనరేషన్స్కి లాభం అయ్యేటట్టు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ లో చెరువుల సుందరీకరణపై దృష్టి పెట్టింది. హైడ్రాను రంగంలోకి దింపి చెరువు స్థలాలను కాపాడుతూ ఆధునీకరణ లక్ష్యంగా ముందుకు సాగుతుంది. రక్షణ శాఖ పరిధిలో ఉన్న కంటోన్మెంట్ బోర్డు ఆధీనంలో ఉన్న బోయినపల్లి రామన్నకుంట చెరువును సుందరీకరణ చేసి తన మార్కును బదిలీ చేసుకోవాలన్న ఆలోచనతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారు.
గత వారంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను వెళ్ళి ఈ రామన్నకుంట చెరువుని, అటు తిరుమలగిరి లేక్ని కూడా సుందరీకరణ చేయాలి, దానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
రామన్నకుంట చెరువు సుందరీకరణకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించేందుకు సుముఖత చూపుతుండడం పట్ల బోర్డు సీఓ మధుకర్ నాయక్ సైతం తమ వంతుగా సహకారం అందించేందుకు సిద్ధమవుతుండటంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు ద్వారా ఎన్ఓసీ తీసుకుని రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రామన్నకుంట చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి ఓపెన్ జిమ్ పరికరాలను అమర్చి రామన్నకుంట చుట్టూ ఆకట్టుకునేలా సుందరీకరణ చేసి చూపించాలన్న ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు.
ఇవన్నీ వర్కులు కోఆర్డినేషన్ స్టేట్ అండ్ సెంట్రల్ కావడానికి కూడా సహకరిస్తున్న కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారి ఇంట్రెస్ట్ తోటి ఎప్పుడెప్పుడైతే రిప్రజెంటేషన్ వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఎంఓయూలు కావాలంటే వారు ఇమీడియట్గా స్పందించి వారు చేస్తున్నందుకే పనులు కూడా కొంచెం ఫాస్ట్ అవుతుంది కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా
శనివారం రామన్నకుంట చెరువుకు హెచ్ఎండిఏ ఇరిగేషన్ అధికారులు పరిశీలించారు. రామన్నకుంట సుందరీకరణ కొరకు కావలసిన నిధులపై చర్చించారు. రామన్నకుంట చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్ తో పాటు సుందరీకరణకు ఎంత మేరకు నిధులు కేటాయింపు చేయాలనే దానిపై అధికారులు ఎస్టిమేషన్ సిద్ధం చేసుకున్నారు. శనివారం రామన్నకుంట చెరువును హెచ్ఎండిఏ అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పరిశీలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసేలా ముందుకు సాగడం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నానికి అధికారుల నుండి సైతం మద్దతు లభిస్తుండటంతో మరింత ఉత్సాహంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుండి బీజేపీ నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ గాని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ నిధులు తీసుకురావడం లేదని, నిధులు తీసుకొచ్చి వారి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విమర్శలు చేశారు. బీజేపీ నాయకులకు పదవులు కాపాడుకోవడంపై ఉన్న ఆసక్తి కంటోన్మెంట్ అభివృద్ధిపై లేదని ఎద్దేవా చేశారు.
ఎప్పుడైనా బీజేపీ వాళ్ళు మారాలి, పదవులు కాదు ప్రజా సమస్య గురించి ఆలోచించి ఇక్కడి నుంచి గెలిచిన ఈటల గారు కూడా ఉన్నారు, వారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వారు నామినేటెడ్ మెంబర్లు మార్చిరు కానీ కంటోన్మెంట్ ప్రజల తలరాత మార్చలేరు. కంటోన్మెంట్ ప్రజల అవసరాలు సమస్యలు పరిష్కరించడానికి వారిది కూడా నిధులు ఇక్కడ కేటాయించాలి. వారు కూడా కేంద్రంతో మాట్లాడి రావాల్సిన సర్వీస్ ఛార్జెస్ గురించి కూడా జోక్యం తీసుకోవాలి.
కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ పట్టించుకోకుండా కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి చెందకుండా బీజేపీ నాయకులు అడ్డు తగులుతున్నారంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విమర్శించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వరుస పర్యటనతో శ్రీ గణేష్ తన మార్కును బదిలీ చేసుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో గతంలో ఎన్నడూ లేని విధంగా తన హయాంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపించాలనే తపనతో శ్రీ గణేష్ ఉన్నారు. ప్రభుత్వం నుండి అందుతున్న సహకారంతో ఇక బీజేపీ నాయకులపై సెటర్లు విసురుతూ నిధులు తీసుకొచ్చి అభివృద్ధిలో పోటీ పడాలంటూ బీజేపీ నాయకులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సవాల్ విసిరారు. ఎంపీ ఈటల రాజేందర్కు కంటోన్మెంట్ అభివృద్ధి నిధుల కేటాయింపు రోజులు గడుస్తున్న కొద్దీ మరింత సవాలుగా మారనున్నాయి.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదాకేశవరెడ్డి రెండో వార్డులో నిర్వహించిన ఊర్సు వేడుకలో పాల్గొని భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. దర్గాలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. ఉర్సు వేడుకల నిర్వాహకుల ఆహ్వానం మేరకు వేడుకల్లో పాల్గొన్న సదాకేశవరెడ్డిని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. గన్ బజార్ దర్గా కమిటీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను శాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు. అల్లా అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు సదాకేశవరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో సదాకేశవరెడ్డి టీం సభ్యులు పాల్గొన్నారు.
హజ్రత్ కాకిషా దాతరా ఉరుసు వేడుకలకు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కులను సమర్పించారు. ఉరుసు వేడుకల్లో భాగంగా రెండో వార్డు రసూల్పుర గన్బజార్లో నిర్వహించిన వేడుకల్లో శుక్రవారం రాత్రి టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. నిర్వాహకులు టిఎన్ శ్రీనివాస్ ను ఘనంగా సత్కరించారు. వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, అమీర్ భాయ్, సమీర్, సాజిద్, కబ్రేజ్ వారితో పాటు మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు. కనకయ్య, ప్రవీణ్, ఫర్దీన్ తదితరులు టీఎన్ వెంట కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కంటోన్మెంట్ మూడో వార్డు భారతీయ జనతా పార్టీ నూతన కమిటీని ఎన్నుకున్నారు. సీనియర్ నాయకులు మాచర్ల శ్రీనివాస్, మహంకాళి జిల్లా spoke person B N Srinivas, ward అధ్యక్షుడు అరుణ్, వినోద, దయానందుల సారథ్యంలో నూతన కమిటీని ఎంపిక చేశారు. మూడో వార్డు వైస్ ప్రెసిడెంట్ గా రవిచంద్రన్, చంద్రశేఖర్, స్వాతి, సాంబా, అశోక్, కొమ్ముల మధు, జనరల్ సెక్రటరీగా హరికృష్ణ, సెక్రటరీగా మల్లికార్జున్, సునీత, రోషన్, భువనేశ్వరి, ట్రెజరర్ గా దీపను నియమించారు. ఈ కార్యక్రమంలో సబిత, వనిత, అనురాధ, నందిని, విజయలక్ష్మి, ప్రవీణ్, పవన్, నీరజ్, శ్రీధర్, ఋషి తదితరులు పాల్గొన్నారు. బీజేపీ బలోపేతమే లక్ష్యంగా కమిటీ సభ్యులంతా ముందుకు సాగాలని శ్రీనివాస్ సూచించారు. secunderabad మహంకాళి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో రాజమాత అహల్యాబాయి త్రిష జయంతి సందర్భంగా మహాపాదయాత్రను నిర్వహించారు. కవాడిగూడ నుండి పద్మశాలి కాలనీ, అశోక్ నగర్ వరకు శోభాయాత్ర కొనసాగింది. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. secunderabad పార్లమెంటు కన్వీనర్ రాజశేఖర రెడ్డి సారథ్యంలో నిర్వహించిన కార్యక్రమానికి బీజేపీ శ్రేణులు తరలివచ్చారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తో పాటు నగరంలోని పలువురు బీజేపీ కార్పొరేటర్లు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. అహల్యాబాయి చరిత్రను తెలియజేస్తూ ఆధ్యాత్మికతను పెంచేలా దేవాలయాల నిర్మాణానికి ఆమె చేసిన కృషిని కొనియాడారు.
సహాయం చేయాలన్న సద్భావన ఆయనది. సంతోషంగా నా వంతు సహాయం చేస్తానంటూ అడుగుపెట్టిన ఆయనకు కమ్యూనికేషన్ గ్యాప్ కాస్త మరింతగా అసహనానికి గురిచేసింది. అసలే నా కార్యక్రమం మూడు గంటల ఆలస్యం అంటే అది చాలదన్నట్లుగా ఏకంగా వచ్చిన పనినే మర్చిపోవడంతో తన వ్యక్తిగత సిబ్బంది తీరుపై అసహనం వ్యక్తం చేశారు. తిరిగి వెళ్లి వచ్చే సమయంలో పర్యటనతో సమస్యల పరిష్కారంలో విజయం సాధించి చివరికి శ్రీ గణేష్ ఫౌండేషన్ సహాయ సహకారాలంటూ చిన్నారులకు అందించి వారి ముఖంలో నవ్వులను చూసి సంతోషపడ్డారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్లో SGF ద్వారా నిరుపేద చిన్నారులకు స్కూల్ బ్యాగుల పంపిణీకి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆలోచన చేశారు. అందులో భాగంగా ఎవరికి అప్పజెప్పినా కొందరికి చేరవచ్చు, మరికొందరికి చేరకపోవచ్చు అనే ఆవేదనతో ప్రతి స్టూడెంట్ కు అందాలనే ఉద్దేశంతో పకడ్బందీగా స్కెచ్ వేసి తన వ్యక్తిగత సిబ్బంది సహకారంతో ప్రతి స్టూడెంట్ కు కూపన్ కు ముందు రోజు అందించి ప్రతి స్కూల్ పిల్లాడికి బ్యాగులు అందేలా ఏర్పాటు చేశారు. ఈ తరుణంలో ఈ కార్యక్రమానికి శుభముహూర్తానికి ఖరారు చేసుకోగా క్యాంపు కార్యాలయంలో డబుల్ బెడ్రూమ్ వాసులతో పాటు విజిటర్ తాకిడితో అది కాస్త పది గంటల నుంచి పొడిగిస్తూ చివరికి మూడు గంటల ఆలస్యంగా ప్రారంభమైంది. ఇక ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేరుకోగానే స్థానిక నాయకుల సన్మానాలు అందుకుని బ్యాగులు పంపిణీ చేయడానికి సిద్ధం కాగా ఇక అసలైన సమయానికి అసలు విషయం తెలిసి అసహనం వ్యక్తం చేశారు. వారు తెస్తారని వీరు, వీరు తెస్తారని వారు, ఇలా ఎవరు బ్యాగులను వారు కారులో తీసుకురాకపోవడంతో వ్యక్తిగత సిబ్బందిని ముందు చూసుకోరా అంటూ అసహనం వ్యక్తం చేయడంతో పాటు వెంటనే తీసుకురావాలని పురమాయించి ఇక స్థానిక సమస్యలపై పర్యటన కొనసాగించి అక్కడ మాత్రం అధికారులను పిలిపించి విజయం సాధించారు. ఇక చివరికి ఇక చివరికి SGF నుంచి బ్యాగులు రావడంతో వెంటనే అక్కడ చిన్నారులతో ముచ్చటిస్తూ బాగా చదువుకోవాలంటూ వారికి అందించడంతో పాటు తన వంతుగా ఈ సహాయం అంటూ తెలియజేశారు. SGF సేవా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు స్కూల్ బ్యాగుల పంపిణీ నిర్వహించడం జరిగిందని, ప్రతి స్టూడెంట్ బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో తమ వంతుగా ఈ సహాయ సహకారాలు కొనసాగిస్తున్నట్లు ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చిరబైన సంతోష్ యాదవ్, నర్సింగ్ బాబురావు, రౌతు రాజయ్య, పంగరాజయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. SGF ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన శ్రీ గణేష్ ఇప్పుడు స్కూళ్లు ప్రారంభమయ్యే సమయానికి స్కూల్ పిల్లల కోసం ప్రత్యేకంగా బ్యాగులను తయారు చేయించి వారికి అందించగా తన వంతుగా SGF ద్వారా ఈ సేవలు ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటాయంటూ తెలియజేయడం విశేషం.
ఓల్డ్ బోయిన్పల్లి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్న శ్మశాన వాటిక అభివృద్ధిలో నాయకులు ఎవరికి తోచిన సహాయం వారు అందిస్తూ వస్తున్నారు. శ్మశాన వాటికలో పెరిగిన చెట్ల కొమ్మలను, పిచ్చి మొక్కలను జేసీబీ సహాయంతో తొలగించి పరిసరాలను శుభ్రపరిచారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బీజేపీ సీనియర్ నాయకుడు బానిత నర్మదా మల్లికార్జున్, బాణాల శ్రీనివాస్ రెడ్డిలు తమ వంతుగా సహకారాన్ని అందించారు. జేసీబీని ఏర్పాటు చేసిన జంపన్న ప్రతాప్ కు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు అధికారుల సహకారంతో పాటు ప్రజాప్రతినిధులు అందిస్తున్న సహకారానికి శ్మశాన వాటిక కమిటీ సభ్యులు కొండల్ యాదవ్, విజయబాబు, రామారావు, లడ్డు, వేలంగా ప్రవీణ్, సోను, రాజు, భాస్కర్, శ్రీశైలం, జైహింద్ తో పాటు పలువురు కృతజ్ఞతలు తెలిపారు.
అమెరికాలో జరిగే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంతో పాటు రజతోత్సవ వేడుకల విజయవంతంపై అమెరికాలతో బీఆర్ఎస్ విభజన విభాగం సిద్ధమైంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఘన స్వాగతం పలకడంతో పాటు ఆయన స్పీచ్ వినడానికి పెద్ద ఎత్తున తరలి వెళ్లనున్నట్లు వారు తెలియజేశారు. తన్నీర్ మహేష్, అత్తిలి నాగపరమేశ్వర్ గౌడ్, అత్తిలి బన్నీ గౌడ్లు ఈ కార్యక్రమం విజయవంతంకు పూర్తి బాధ్యతగా వ్యవహరిస్తుండగా ktr ఇవ్వబోయే స్పీచ్ కోసం అందరం ఎదురుచూస్తున్నామని, ktr కు ఘన స్వాగతం పలకడంతో పాటు అంతా కలిసి వేడుకల్లో పాల్గొంటామంటూ తన్నీర్ మహేష్ తెలియజేశారు.
ఈవెంట్ కోసం ఎదురు చూసి మళ్ళీ జూన్ ఫస్ట్ రోజు వందలాది సంఖ్యలో మేము యూనివర్సిటీ స్టూడెంట్స్ అక్కడికి హాజరై పెద్ద ఎత్తున ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. స్టూడెంట్స్ అందరి తరపు నుంచి రామన్నకి welcome. జై తెలంగాణ, జై Telangana. Thank you so much.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తూ ట్రాఫిక్ అధికారులు ప్రెస్ నోట్ జారీ చేశారు. నాంపల్లితో పాటు పరేడ్ గ్రౌండ్లో చుట్టుపక్కల ఈ ఆంక్షలు వర్తిస్తాయంటూ తెలియజేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు నాంపల్లి గన్ పార్క్ ప్రాంతంలో ఆంక్షలు ఉండగా, ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కంటోన్మెంట్ పరేడ్ గ్రౌండ్ చుట్టూ ఆంక్షలు ఉంటాయంటూ తెలియజేశారు. టివోలీ నుంచి పరేడ్ గ్రౌండ్ మార్గంను మొత్తంగా మూసివేయడంతో పాటు secunderabad, బేగంపేట, పంజాగుట్ట మార్గంలో ఆంక్షలు కొనసాగుతాయని వాహనదారులు ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా మరో మార్గంలో ప్రయాణం చేయాలంటూ సూచించారు. పరేడ్ గ్రౌండ్ చుట్టూ ఉన్న గ్రౌండ్లలో వచ్చే వారి కోసం ప్రత్యేకంగా పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.